కొంతమంది మనుషుల ప్రేమకు వెంపర్లాడుతూ ఉంటారు, మనుషుల ప్రేమకు పరితపిస్తూ ఉంటారు, చచ్చిపోతూ ఉంటారు. ఎంతవరకు నిలిచిదా మనుషుల ప్రేమ? ఎవరు కాస్త ప్రేమ చూపిస్తే వాళ్ళు వెంటబడి పరిగెత్తుతూ ఉంటారు. ఎవరు కొంచెం అట్లాగా కొద్దిగంత బెల్లం మొక్క పెడితే కుక్క పరిగెత్తినట్టు. ఏమనుకోవద్దు, నేను ఉన్నాయి మీకు చెప్పే ఉన్న సంగతులే చెబుతున్నాను. చెప్పినవి అర్థం కావన్న మాట ఏం లేదు, చాలా క్లియర్గా అర్థమవుతాయి. బెల్లం మొక్క కొంచెం టేస్ట్ చూపిస్తే కుక్క పరిగెత్తినట్టు, కొద్దిగా అట్లా చూపిస్తే మనుషుల ప్రేమకై వెంపర్లాడి పరిగెత్తుతూ ఉంటారు. నేను చెప్తున్నా, మనుషుల ప్రేమకై వెంపర్లాడి పరిగెత్తిన వాడు ఎప్పటికైనా మోసపోక తప్పదు. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎప్పటికైనా క్లైమాక్స్లోనైనా సరే నువ్వు ఒంటరివి, నేను ఒంటరిని, అంతే. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? జీవమా నీవిక లేవవే యేసుని సేవను చేయగా లేవే, జీవమునుందగా లేవే. జీవమా నీవిక లేవవే యేసుని సేవను చేయగా లేవే, జీవమునుందగా లేవే. పాత బ్రతుకును పెరుకుము నీలో, పాత బ్రతుకును పెరుకుము నీలో, నూతన జన్మ నొందవే జీవా, నీతిలో నివసింపవే జీవా, నూతన జన్మ నొందవే జీవా, నీతిలో నివసింపవే జీవా. జీవమా నీవిక లేవవే యేసుని సేవను చేయగా లేవే, జీవమునుందగా లేవే. ఏం చేయమన్నాడు? పెరికివై. పెరికివై అంటే అర్థమైంది? పెంచమనా? తొలగించమని. పాత బ్రతుకును పెరుకుము నీలో, నూతన జన్మ నొందవే జీవా, నీతిలో నివసింపవే జీవా.
కామ క్రోధ లోభ మోహంబుల కట్టుల తెంచేసుకో. కట్టేశాడు వాడు నిన్ను, కట్లు తెంచుకో. భాగ్యభోగములు బంధుమిత్రుల బంధములను తెంచేసుకో. ఎందుకంటే నువ్వు దేవుడు, దేవుడు నువ్వే. చివరికి కొంతమంది ఈ ప్రేమల కోసం పరితపించి పరితపించి వెంపర్లాడి వెంపర్లాడి చివరికి ముఖం పగిలి గందరగోళం అయిపోతూ ఉంటారు. మరి మామూలుగా చెబితే విన్న వాళ్ళకి దేవుడు తప్పకుండా తగిన రీతిలో చూపిస్తాడు. ఏమండి? మోసపోవద్దు. ఎక్కడెక్కడ సాతాను కల్పించిన బలహీనతలు నీలో ఉన్నాయో, కనిపెట్టిన బలహీనతలు నీలో ఉన్నాయో, ముందు అర్జెంటుగా చెత్తను బయటపడేయటానికి నువ్వు దేవుని ముందుకు రా. దేవుణ్ణి బలమడుగు, శక్తిని అడుగు, అభిషేకాన్ని అడుగు. దేవుని పాదాల దగ్గర ఆయన కాళ్ళు పట్టుకొని ఏడు, విలపించు, అంగలార్చు, ప్రలాపించు, మొర్రపెట్టు, మొత్తుకో. నా దేవుడే నీకు బలం అనుగ్రహిస్తాడు. వాటిని అధిగమించే శక్తి నా దేవుడే నీకు ఇస్తాడు, నా దేవుడే నీకు ఇస్తాడు. మనుషులు వదిలి నా దేవుడు వదలడు. ఎంతమందికి అర్థమైంది?
ఎంతమందికి అర్థమైంది?
అది వదిలేద్దామా వేషధారణ బతుకుని? వదిలేద్దామా రెండు రకాల జీవితాన్ని? ఇక్కడికి వచ్చాం భక్తుల్లా కనపడతాడు, బయటికి పోయి బీడీలు తాగుతుంటాడు. ఇక్కడికి వచ్చాం భక్తుల్లా కనపడతాడు, బయట పోయి సిగరెట్లు తాగుతుంటాడు. సిగరెట్లు తాగితే, నువ్వు తాగితే ఆయనకి ఏమైనా ఆయాసం రొప్పు వచ్చిందా ఆయన దేవుడికి? నీకు ఆరోగ్యవంతమైన శరీరాన్ని ఇచ్చాను, ఎందుకురా నాశనం చేసుకుంటావు? అనవసరపాటి జోలికి పోయి వదిలేసానా, లేకపోతే సత్తావా వదిలే అంటాడు ఆయన. ఎవరు ఊపిరితిత్తుల కోసమమ్మా? అమ్మా ఆయన ఊపిరితిత్తుల కోసమా? రేపు కుక్క రొప్పినట్టు రొప్పుతావని. ఊపిరితిత్తులు డ్యామేజ్ ఏం చేయాలి మరి? ఇక రొప్పాలా? బట్టి లాగుతుంటాడు ఒక్కొక్కడు. వద్దురా వదిలేసే అంటాడు దేవుడు. నేను తాగితే నీకేమంటాడు ఈడు, నాకేం కాదురా నువ్వు పోతావు. ఏదైనా ఏ పాపమైనా శరీరానికి హాని కలిగించేది, మనసుకు ఇబ్బంది కలిగించేది, ప్రాణానికి నెమ్మది ఇవ్వనిది, ఏ బలహీనతైనా నిన్ను నన్ను చెరుపునదే, పాడు చేయనదే.
ఉన్నదే పాడు చేయనుంది.
ఎట్టి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరంలో స్టార్టింగ్లోనే దేవుడు మనతో ఈ మాట మాట్లాడాడు కనుక ఈ రోజు నుంచి మనం వెతుకుదాం, వేటాడదాం, తొలగిద్దాం, శుద్ధీకరణలోనికి వద్దాం.
ఎట్టి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరంలో స్టార్టింగ్లోనే దేవుడు మనతో ఈ మాట మాట్లాడాడు కనుక ఈ రోజు నుంచి మనం వెతుకుదాం, వేటాడదాం, తొలగిద్దాం, శుద్ధీకరణలోనికి వద్దాం.
కృప మనందరికీ తోడై ఉండునుగాక.
మనందరికీ తోడై ఉండును గాక.
ఓకేనా?